హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే frontneck గీస్తున్నానండి. frontneck ఎందుకు అట్లా గీస్తున్నారు అనేసి అయితే చాలా మంది కామెంట్ చేస్తున్నారు అనమాట. frontneck ఎంత యాంగిల్లో పెడుతున్నారు, ఎలా డ్రా చేస్తున్నారు అనేసి అయితే చాలా మంది కామెంట్ చేస్తున్నారండి. frontneck వచ్చేసి నేను మామూలుగా అంజాదతోనైతే డ్రా చేస్తాను అనమాట. 7 ఇంచెస్ అయితే మినిమం 7 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇంకా మనం తక్కువ పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. మినిమం అయితే 7 ఇంచెస్ అయితే నేను డ్రా చేస్తాను అనమాట. అయితే కొంతమందికి చాలా డౌట్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి అయితే బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి చాలా ఉందన్నమాట. 12.5 ఇంచెస్ అయితే డీప్ ఉందన్నమాట నెక్ వచ్చేసి. కాకపోతే ఇక్కడికి కట్ అయిపోతుంది చూడండి, ఇట్లా అని ఇక్కడ వరకు అయితే నెక్ కట్ అయిపోతుంది అనమాట. దీన్ని బట్టి నేను మార్క్ అయితే చేస్తాను అనమాట. ఎందుకంటే ఇది ఇట్లా దగ్గరకు వస్తుంది కదా, ఇంకా frontneck ఇట్లా ఇంత దగ్గరకు వేస్తే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది అనేసి అయితే చాలా మంది కామెంట్ చేస్తున్నారు. అది కరెక్టే. కాకపోతే మనం ఏంటి అంటే ఇప్పుడు నెక్ ఇది ఇంత పెద్దగా ఉంది కాబట్టి డిజైన్ చిన్నగా చేస్తే డిజైన్ మొత్తం చిన్నగా అయిపోతుంది అనేసి నేను డిజైన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా అట్లానే వేసిన అనమాట. ఇది పెద్దగా పైన 1 ఇంచు 1.5 ఇంచు కట్ అయిపోతుంది అనమాట. ఇది కట్ అయినా ఏం ప్రాబ్లం కాదు, కాకపోతే డిజైన్ చిన్నగా చేస్తే దాని షో అనేది పోతుంది అనేసి నేను అట్లా వేస్తాను. ఇంకా దీన్ని బట్టి నేను ఇక్కడ marking చేసుకొని frontneck అయితే డ్రా చేసి వేస్తాను అనమాట. అయితే చాలా మందికి అట్లా డౌట్ వస్తుంది అనమాట, అంత దగ్గరికి వేస్తే ఎట్లా స్టిచ్చింగ్ చేసుకుంటాము అనేసి. కాకపోతే ఈ బ్లౌజ్కి వచ్చేసి అయితే నేను వేయాల్సింది స్ట్రేట్ కటింగ్ అనమాట. స్ట్రేట్ కటింగ్ వేసినా క్రాస్ కటింగ్ వేసినా కానీ కొంతమంది అది కూడా అడుగుతున్నారు అనమాట, అక్క క్రాస్ కటింగ్ ఎందుకు వేయలేదు, స్ట్రేట్ కటింగ్ ఎందుకు వేస్తున్నారు అనేసి. కొంతమంది ప్రిన్స్ కట్ అడుగుతారు, కొంతమంది స్ట్రేట్ కటింగ్ వేసుకుంటారు, కొంతమంది క్రాస్ కటింగ్ వేసుకుంటారు. అట్లా వాళ్ళని బట్టి నేను క్రాస్ కటింగ్ స్ట్రేట్ కటింగ్ వేయాల్సి వస్తుంది అనమాట. ఇంకా ఈ బ్లౌజ్కి మాత్రం నేను స్ట్రేట్ కటింగ్ అయితే డ్రా చేస్తున్నాను చూడండి. ఏం లేదు, ఇట్లా మనం స్ట్రేట్ కటింగ్ అని కాదు, frontneckకి మార్క్ చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఒక లైన్ ఇట్లా ఫస్ట్ ఒక లైన్ ఇట్లా డ్రా చేసుకొని ఇట్లా చేసుకున్నామంటే ఇక్కడ మనకు డిజైన్ ఎక్కువ తక్కువనే ఉంది కాబట్టి దీనికి ఇది నెక్ ఇక్కడ సరిపోవట్లేదు అనేసి నేను ఈ నెక్ అయితే కిందికి దించేసి ఇట్లా పైకి అయితే ఫిట్ చేసినానండి. అయితే frontneck వచ్చేసి ఇది దీని ఈ బ్లౌజ్కి అయితే స్ట్రేట్ కటింగ్ అయితే నేను మార్క్ చేస్తున్నాను. చాలా మంది ఏమంటున్నారంటే marking అవసరం లేదు, మీరు ఎట్లా అయినా వేసుకోవచ్చు అనేసి చాలా మంది కమెంట్ చేస్తున్నారు. marking లేకుండా ఎట్లా వేస్తారో నాకైతే తెలియదు, వాళ్ళు ఎట్లా వేస్తారో మరి marking లేకుండా ఎక్కడంటే అక్కడ వేస్తారేమో. అయితే నేను marking చేస్తుంటే అయితే ప్రతి ఒక్కరు marking అవసరం లేదు, marking అవసరం లేదు అనేసి అయితే చాలా మంది అంటున్నారు. నేను నా అంజాదాకు నాకు తెలియాలి అనేసి అయితే నేను marking చేసుకుంటున్నాను. ఇంకా మీరు ఎట్లా చేస్తారో ఒక చిన్న కామెంట్ చేయండి మీ మిషన్ ఉన్న వాళ్ళైతే. ఇంకా నేను చేసే marking వచ్చేసి అయితే ఇదండి. ఎందుకంటే marking చేయకపోతే మనకు ఇక్కడ అనేసి ఎట్లా తెలుస్తుంది చెప్పండి. అయితే ఇది వచ్చేసి అయితే frontneck నేను స్ట్రేట్ కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇట్లా ఏం లేదు, స్ట్రేట్ లైన్ కాబట్టి ఇది స్ట్రేట్ కటింగ్ కాబట్టి ఇట్లా ఒక స్ట్రేట్ లైన్ గీసుకొని ఇక్కడ ఒక అడ్డం లైన్ గీసుకొని దీన్ని ఇట్లా రౌండ్ షేప్లో మనం ఇట్లా చేసినామంటే ఇంకా మన frontneck అయితే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట.
చూడండి, ఇప్పుడు frontneck వచ్చేసి కరెక్ట్గా 7 ఇంచెస్ అయితే వస్తుంది అనమాట. ఇంకా మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మనకు మిషన్లోనే పెద్దగా ఉంది డిజైన్ అనుకుంటే పైనకి కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా వస్తుంది అనమాట మనకు నెక్ వచ్చేసి. నెక్ సెట్ చేయడం అయితే అయిపోయింది చూడండి. ఇప్పుడు కరెక్ట్గా నెక్ వస్తుంది అనమాట. మనకి ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేకుండా కరెక్ట్గా వస్తుంది. చూడండి నెక్ ఎట్లా డ్రా చేసిందో. నేను మీకు చూపించడం కోసం మిషన్ అయితే జరిపి చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి 7 ఇంచెస్ ఉంది. ఇదైతే సరిపోతుంది. ఒకవేళ ఇది ఎక్స్ట్రా అనుకుంటే పైనుంచి తీసేస్తే మనకు నెక్ అక్కడ సెట్ అయిపోతుంది అనమాట. ఇట్లా అయితే డ్రా చేసి ఇస్తే మనకు ఇట్లా వస్తుంది అనమాట, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా మా marking ఎక్కువ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. చూడండి ఎట్లా వచ్చిందో. టోటల్గా ఫినిషింగ్ అయిపోయినాక చూపిస్తాను ఎట్లా వచ్చిందో. చూడండి, frontneck వచ్చేసి కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మాత్రం మనకు ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఇంత నెక్ పడితే ఇది ఓకే అయిపోతుంది. లేదు మనం చిన్న తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఇక్కడ వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే ఇట్లా వస్తుంది.